మీడియాతోమాట్లాడుతున్నబిజెపిరాష్ట్రప్రతినిధులుశ్రీఎన్ విసుభాష్, డాక్టర్ శ్రీనివాస్, శ్రీజివెంకట్ రెడ్డి.
జాతీయ భావాలున్న పార్టీ, జాతీయ పార్టీ. ప్రతి ఒక్క ఎన్నికల్లో మేము పోటీ చేస్తాం. మెజారిటీ ఉన్నా లేకున్నా గెలుస్తూ మేము ఏంటంటే గెలుస్తామని చెప్పి పోటీ చేస్తాం. క్లియర్గా మేము చాలా క్లియర్గా అడుగుతున్నాం, పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి, పోలీసులను పక్కన పెట్టండి అని మజ్లీస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ బహిరంగంగా ప్రజల ముందు, మీడియా ముందు ఒక సవాల్ విరిస్తే వీళ్ళ సంగతి చూస్తా అని చెప్పినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే అంటే బీఆర్ఎస్ పార్టీ, వేరే పార్టీ ఎక్కడ పోయినాయి అంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కలిపి ఈ యొక్క ఎన్నికల్లో ఇటువంటి ఏదైతే పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారో అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళు, అంటే ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని, పోలీసులను ఒక సవాల్ ఇరిసిన వారికి మీరు ఎమ్మెల్సీగా బహుమతి ఇస్తారా అని చెప్పి మేము కూడా అడుగుతున్నాం. ఎందుకు ఓటేయరు మీరు? ఎందుకు ఓటేయరు? ఓటు హక్కు లేదా? మీరు భయపడుతున్నారా? ఎంఐఎం వచ్చిందంటే పట్టుకుని అంటే కొడతారా? అరే మెజారిటీ లేకున్నా కూడా మేము ఏంటంటే మేము అడుగుతున్నాం, అది మాది ఏంటంటే చిత్తశుద్ధి. ఇది ఏమైంది మరి మీకు? ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో రెండు వేల పదిహేడులో ఒక ఏంటంటే దళితుని తీసుకొచ్చి పెడితే మీకు మెజారిటీ లేకున్నా కూడా ఇంకొక వాళ్ళని తీసుకొచ్చి పెట్టినారు అన్నట్టు. రెండు వేల ఇరవై రెండులో ఒక ఆదివాసీ మహిళని అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతిగా పెడితే మళ్ళీ మీరు ఎవరిని తీసుకొచ్చి కూడా మీకు మెజారిటీ లేకున్నా కూడా ఓడగొట్టాలని చెప్పి తీసుకొచ్చినారు అన్నట్టు. మరి అప్పుడు లేని మెజారిటీ ఇప్పుడు ఎక్కడ వచ్చింది? ఫ్లెక్సీలు పెట్టి అడుగుతున్నాం మేము, పదిహేను నిమిషాలు సమయం ఇస్తే ఈ దేశాన్ని విచ్ఛిన్నంగా ఏంటంటే మొత్తం చేస్తాం, తుకుడా తుకుడా చేస్తాం అంటే వారికి ఏంటంటే బహుమతి ఇస్తున్నారా మీరు? మరి అప్పుడేమో అసలు మాట్లాడే మాట్లాడరు. మేము కూడా ఏంటంటే ఎన్నికల కమిషన్కి ఏంటంటే ఫిర్యాదు చేసినాం, కేసు కూడా పెట్టినాం. ఇవాళ ఫ్లెక్సీలు పెట్టి ఏంటంటే ఏమడుగుతున్నాం మేము? ఈ యొక్క రాష్ట్రంలో ఎంఐఎం, తర్వాత బీఆర్ఎస్, తర్వాత కాంగ్రెస్ మూడు పార్టీలు మిలాఖాత్ అయ్యి భారతీయ జనతా పార్టీను ఎదుగుదలకు మీరు అడ్డుకడుతున్నారు. ప్రజాస్వామ్యంలో అట్లుండదు, ఓటేయాల్సిన అవసరం ఉన్నది. ఇదే కార్పొరేటర్లు రేపు పొద్దున ఏంటంటే మళ్ళా ప్రజల దగ్గరకు పోయి అడుగుతారు కదా, మాకేంటంటే ఓటేయమని చెప్తే మళ్ళీ ఇదే ప్రజలు అడుగుతారు కదా మళ్ళీ అప్పుడు అసలు ఎందుకు ఓటేయలేదని చెప్పి. ఓటు హక్కును కూడా మీరు కాల రాస్తుంటే బరాబర్ పెడతాం, ఫ్లెక్సీలు పెడతాం. బండి సంజయ్ గారు కరెక్ట్ మాట్లాడినారు. మేము కూడా ఏంటంటే ఫిర్యాదు ఇస్తాం మేము, ఇట్లా ఏదంటే అబ్సెంట్ అయిపోయి ఇట్లా మొత్తం చేస్తున్నారంటే ఇది తప్పుడు తప్పుడు ప్రచారం తప్పితే ఇంకేం లేదు. మీరు ఎట్లయినా ఓడిపోతారు, మీకు అసలు సీట్లే లేవు. ఏదైనా ఏంటంటే తోక పార్టీ పట్టుకొని మేము ఏంటంటే గెలుద్దామని చెప్పి నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక తోక పార్టీతోటి ఇవాళ మీరు ములాఖాత్ అవుతున్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు. ఇంకా ముందు ఇంతకన్నా తక్కువ మేరతో మీరు ఏంటంటే గెలుస్తారు మీరు. సో ఫ్లెక్సీలు పెట్టుడు తప్పుడేం కాదు. వాళ్ళకి ఏంటంటే మేము ఒక ఇన్ఫర్మేషన్, ఒక ఏంటంటే స్పిరిట్, ఒక ఏంటంటే మోటివేషన్ ఇస్తున్నాం, ఓటేయండి అని చెప్పి. ఓటు ఏంటంటే మీ ఏంటంటే మొత్తం జన్మ ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు పెట్టిన ఎవరో పెట్టిన అడుగుతున్నారు. ఏంటంటే ప్రజలు ప్రజలు అడుగుతున్నారు ప్రజలు ప్రజలు అడుగుతున్నారు ప్రజలు ఏంటంటే ప్రజలు పెట్టుతున్నారు.